పవన్ గారి పాట 28,000. హరీష్ గారి పాట 29,000. ఇంకా ఎవరన్నా? గోవర్ధన్ గారి పాట 29,500. 29,500. జై బోలో గణేష్ మహారాజ్ కి. గోవర్ధన్ గారి పాట 29,500. రెండోసారి 30,000. యాసారం రాహుల్ గారి పాట 30,000. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. రాహుల్ గారి పాట 30,000 ఒకటోసారి. యాసారం రాహుల్ గారి పాట 30,000 రెండోసారి. నవీన్ గారి పాట 30,500. అక్షయ్ గారి పాట 31,000. యాసారం అక్షయ్ గారి పాట 31,000. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి. 31,000కి పాడడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే భక్తులు లడ్డు కైవసం చేసుకోవాలని కోరుతున్నాము. యాసారం అక్షయ్ వారి పాట 31,000 ఒకటోసారి. అక్షయ్ వారి పాట 31,000కి, 31,000కి జరిగింది. రెండోసారి యాసారం అక్షయ్ వారి పాట రెండోసారి 31,000, 32,000. పర్వతాల నవీన్ 32,000. 32,000. పర్వతాల నవీన్ గారి పాట 32,000. 32,000 రెండోసారి. పాట 32,000 రెండోసారి అయిపోయింది. ఇంకెవరన్నా చెప్తే ఇది ఫైనల్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది నిమజ్జనానికి. పర్వతాల నవీన్ గారి పాట మూడోసారి 32,000. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. లడ్డు కైవసం చేసుకున్నందుకు సన్మానం జరగబోతుంది.
మూడు లడ్డూలు పెట్టడం జరిగింది. ఒకటి పెద్ద లడ్డు నవీన్ గారు కైవసం చేసుకున్నారు. ఇప్పుడు ఇంకో చిన్న లడ్డు గురించి వేలంపాట జరగబోతుంది.